823వ నామం జనన్యై నమః. జనని అంటే జనన్యై నమః అని నమస్కారం చేస్తాం. సకల ప్రపంచమును పుట్టించునది అని ఈ నామానికి అర్థం. భౌతిక జననమునకు మూల కారణము, తల్లి రూపములో ఉండునది. ఈ నామానికి ఈ మూడు అర్థాలు చెప్పుకోవచ్చు. 824వ నామం బహురూపాయై నమః. బహువిధములైన రూపములుగా ఉండున్నది. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. వాస్తవానికి ఉన్నది ఒక్కటే, అదే పరబ్రహ్మ. అదే పరబ్రహ్మ. కానీ ఆ పరబ్రహ్మ 84 లక్షల రకాల జీవరాశుల్లోనూ వస్తు పదార్థాల్లోనూ విశ్వమంతా విస్తరించి ఉన్నాడు. ఇన్ని రూపాలుగా పరబ్రహ్మను చూపేది అమ్మవారే. అందుకే అమ్మవారు బహురూప. పంచేంద్రియాలకు కనపడేవే కాక ఇంకా చాలా ఉన్నాయి. కనిపించడమే కాక అనిపించడం, అభిప్రాయపడటం అంటే ఏమిటి? కాన్సెప్ట్స్, ఒపీనియన్స్, హైపోథెసిస్ మొదలైన వాటన్నింటి వెనుక కారణంగా ఉన్న నేపథ్యం ఎవరు? అమ్మవారే. అంటే వీటన్నిటి రూపంలో ఉండేది అని అర్థం. విశ్వమంతా బహురూపాలుగా పరబ్రహ్మను చూపించున్నది. వేద వేదాంగ పురాణ శాస్త్రాదుల రూపాలుగా ఉన్నది. కనపడే వాటి రూపాదులే కాకుండా అభిప్రాయ సిద్ధాంతాదుల రూపాలలో కూడా ఉండున్నది అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు అంటున్నారు శాస్త్రి గారు. అమ్మవారి యొక్క 825వ నామం బుధార్చితాయై నమః. బుధ అంటే బుద్ధిమంతులచే, అర్చిత అంటే అర్చింపబడినది అని అర్థం. అమ్మవారిని అనేక విధాలుగా అనేక మంది ఆరాధిస్తారు, అర్చిస్తారు. ఆరాధనా పద్ధతులన్నీ ఒకే రకంగా ఉండాలని లేదు, ఎవరి పద్ధతి వారిది. బుద్ధి మార్గంలో అర్చించే విధానం కూడా ఉంది. వీరు భౌతికంగా షోడశోపచారాలతో అమ్మవారిని అర్చించినా ప్రతి ఉపచారం ఎందుకు ఏర్పాటైందో దాన్ని దృష్టిలో పెట్టుకుని అర్చిస్తారు. ఉదాహరణకి పత్రం, పుష్పం, ఫలం, తోయం అమ్మవారికి సమర్పించాలంటే వీరి దృష్టిలో పత్రం అంటే మన యోగ్యతా పత్రాలు, అంటే మన డిగ్రీలు, మన బిరుదులు, సామర్థ్యాలు, వీటిని సమర్పించడం. పుష్పం అంటే మంత్రపూతమైన మనస్సు అనే పుష్పాన్ని అర్పించడం. ఫలం అంటే మనం చేసే సుకర్మ ఫలాలను అర్పించడం. తోయం అంటే ఆర్తితో అర్థించడం. ఈ నాలుగింటికి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారాలనే అర్థాలు కూడా చెప్పుకోవచ్చు. పతం చనేతీతి, పత్రం అంటే పడిపోయేది పత్రం. పతంచనేతీతి.
పత్రం అంటే పడిపోయేది పత్రం. మనిషిని పడేసేది మనసు కాబట్టి మనసే పత్రం. పుష్పతీతి పుష్పం అంటే వికసించేది పుష్పం. మనిషిలో వికసించేది బుద్ధి కాబట్టి బుద్ధియే పుష్పం. 3 ఫలతి విశీర్యతే ప్రహారై ఇతి ఫలం. ప్రహారై అంటే వ్రేటుల చేత, విశీర్యతే అంటే పగులునది ఫలం. పగలగొడితే పగిలేది ఫలం. జ్ఞానబోధ అనే దెబ్బల చేత పగిలేది మనలోని అహంకారం కాబట్టి అహంకారమే ఫలం. అందుకే కొబ్బరికాయ అనే ఫలాన్ని మనలో ఉన్న అహంకారాన్ని రెండు ముక్కలు చేయమని దానికి అర్థంగానే మనం కొబ్బరికాయ కొడతారని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనలోని అజ్ఞానాన్ని అహంకారాన్ని పగలగొట్టున్నది. జ్ఞానబోధ అనే దెబ్బల చేత పగిలేది మనలోని అహంకారం కాబట్టి అహంకారమే ఫలం. త్రాయతే పాలయతీతి తోయం, రక్షించేది పోషించేది కనుక తోయం సోహం భావంతో ఉన్నప్పుడు ధ్యేయాన్ని సరిగ్గా గుర్తుంచుకుని క్రమక్రమంగా రక్షించేది చిత్తమే కాబట్టి ఈ చిత్తమే తోయం. భగవంతునిలో ఐక్యభావన కలిగినప్పుడు పరవశంతో కలిగి ఆనందాశ్రువులే ఈ తోయం. ఐక్యభావన చిత్త లక్షణం కాబట్టి చిత్తమే తోయం. ఇంత అద్భుతంగా చెప్పినట్టు వేదాంతం లక్ష్మయ్య గారిని కూడా ఇక్కడ గుర్తు చేసుకుంటూ ఆయన కూడా మన కృతజ్ఞతలు చెప్పుకుందాం. మన ఒక్కొక్క ఇంద్రియ శుద్ధికే ఒక్కొక్క ఉపచారం. మన ఒక్కొక్క ఇంద్రియాన్ని శుద్ధి చేసుకోవడానికి మనం అమ్మవారికి చేసే ఒక్కొక్క ఉపచారం. ఇలా బుద్ధి మార్గంలో వీరి అర్చన ముడిపడి ఉంటుంది. వాస్తవానికి జ్ఞానస్వరూపుడైన అమ్మవారి అర్చనలో ఈ అవగాహన చాలా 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 అవసరం. బుధార్చితాయై నమః. ఈ నామాన్ని మనం బాగా మైండ్లోకి ఎక్కించుకోవాలి. బుద్ధి మార్గములో అర్చింపబడినది, విజ్ఞానవేత్తలచే విజ్ఞాన రూపంలో అర్చింపబడినది. ఈ నామానికి ఇలా అర్థాలు చెప్పుకోవచ్చు. 826వ నామం ప్రసవిత్రై నమః. ప్ర అంటే ప్రకృష్టమైన పద్ధతిలో, సవిత్రి అంటే సృష్టించి ఇచ్చునది. సృష్టి జరగడంలో అనేక స్థితులున్నాయి. ఏంటది? ఒకటి సంకల్పం అంటే విత్తనం వేయడం లాంటిది. రెండు కల్పనము అంటే సూత్రబద్ధం చేయడం. మూడు సృజనం అంటే సూత్రాన్ని అమలులో పెట్టడం. నాలుగు సూతి అంటే గర్భంలో పడపటం. ఐదు ప్రసూతి గర్భంలోంచి బయటపడటం.
సూర్యుడిలో నుంచి భూమికి, భూమి మీద ఉన్నవారికి కూడా కిరణాల ద్వారా పైన తెలిపిన ప్రణాళికలో ఈ ప్రసవ శక్తి ఇవ్వబడింది. ఇదే పద్ధతిలో బ్రహ్మ దగ్గర నుండి పిపీలికాల దాకా ప్రసవ శక్తినిచ్చిన అమ్మవారిని ప్రసవిత్రి అంటారు. భౌతిక సృష్టి విషయంలోనే కాదు, వాక్ సృష్టి, వాంగ్మయ సృష్టి ఈ విషయంలో కూడా ఇలాగే వస్తుంది. ప్రకృష్టమైన పద్ధతిలో పిపీలికాది బ్రహ్మ పర్యంతము ప్రసవించి ఇచ్చున్నది. వాక్ సంబంధమైన వాటిని, మనస్సంబంధమైన వాటిని చక్కగా బయటకు వ్యక్తం చేయడానికి దోహదపడినది అని నామానికి అర్థాలు చెప్పాలి.